గోధుమ పిండి ఒక పావు గ్లాస్ తోటి పావు కిలో పిండి వేసుకున్నాను నేను. ఇందులో నెయ్యి కూడా వేసుకొని కలుపుకుందాము. కొంచెం బేకింగ్ పౌడర్, చిటికెడు ఉప్పు టేస్ట్కి సరిపడా. ఇప్పుడు మంచిగా చేతితో కలుపుకుందాం. ఇట్లా ఉండలు లేకుండా మంచిగా శుభ్రంగా దగ్గరికి కలుపుకొని నీళ్ళు పోసుకుంటూ ముద్దలాగా చపాతి పిండిలాగా చేసుకుందాం. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ముద్దలాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని మూత పెట్టుకుందాం ఒక 15 నిమిషాలు. తర్వాత గోరుమిట్టీలు చేసుకుందాం. పాకం పట్టుకుందాము. ఒక బాండి తీసుకొని ఈ గ్లాసెడు బెల్లం వేసేసుకొని ఒక సగం గ్లాసెడు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాకం పడదాం. ఒక గ్లాసు బెల్లానికి సగం గ్లాసు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాకం పట్టుకుందాం. ఇప్పుడే స్టవ్ మీద పెట్టానండి, కరుగుతుంది బెల్లము, పాకం రావాలి. గోరుమిట్టీలు ఇట్లా అన్నీ ఒకలాగే ఇట్లా చేసుకుందాం. అన్నీ ఒకలాగా మీకు చూపిస్తాను నేను, ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి గోరుమిట్టీలు. ఇలా రౌండ్గా చేసుకొని పూరీలాగా చిన్న ముద్దలాగా చేసుకొని ఇలా చేసుకోవాలి. మన ఇంట్లో ఈ ఫోర్క్స్ ఉంటుంది కదండి, దీంతో చేసుకుందాం. ఇలా ఇలా చేయితో ఇలా అనుకోవాలి. అనుకొని ఈ గోరుమిట్టీలకి దీంతో ఇలా చేసి ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇవే గోరుమిట్టీలు మనం చేయితో చేసుకునే పని లేదండి, అన్నీ ఈ విధంగా చేసుకుందాం. బాగా ముదురు పాకం రానవసరం లేదండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇలా కొంచెం ఇలా ముట్టుకొని చూస్తే కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసి దింపుకుందాం. అన్నీ ఈ విధంగా చేసుకున్నానండి. ఇవైనాయి పావు కిలోకి. పాకంలో కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకున్నానండి. ఇవి ఒక్కొక్కటి ఒక 10 వేసుకొని వేయించుకోవాలి. కాకపోతే ఇది సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి దోరగా. అన్నీ ఈ విధంగా చేసుకొని ఇప్పుడు పాకంలో వేసేసుకుందాం. ఈజీగా చేసుకోవచ్చండి. అయిపోయినాయి గవ్వలు, రెడీ అయిపోయినాయి.